Welcome to M G T V. కృష్ణాజిల్లా మొవ్వ మండలం పామర్రు నియోజకవర్గం ఈరోజు పెడసనగల్లు జెడ్పీహెచ్ హైస్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అన్నామణి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందితో పాటు వాలంటీర్లు కూడా పాల్గొన్నారు.
ఎండిఓ గారు కానీ ఎంఆర్ఓ గారు వీళ్ళు ఎవరు సారా?
First match volleyball, Pedasanagallu సచివాలయం. ఏ టీం, బి టీం కోర్టులో.
గెలుచుకుని రావాలని కోరుకుంటూ మీకు ఓకే, thank you. ఇది మన సమస్య, మీ గ్రామం, ఎవరి కాళ్ళే నా గ్రామం నాది అని అని అనుకుని ఆడండి. నా ఇంటిది నాది అని చెప్పేసారు. ఓకే, నాకు మంచి పేరు తీసుకురండి. ఇక రెండు ఒకరికి అయ్యానా ఇద్దరికి వెళ్దాం. ఆల్ the best నాన్న. ఇంకొకరికి ఆల్ the best చెప్తూ మీరు బట్ల పెరుమారు వెళ్ళి మా క్రికెట్ క్రికెట్ బ్యాచ్ వాళ్ళంతా కూడా మంచి పక్క పక్క ఇక్కడంటే మనలో మనమే, కానీ మీరు బట్ల పెరుమారు వెళ్తున్నారని చాలా జాగ్రత్తగా ఆడండి. మంచి ప్రైజ్ తీసుకురండి, మంచి మంచి ఫస్ట్లో రావాలి, మంచి స్కోర్ మంచి స్కోర్తో ఆ స్టూడెంట్స్ మీద మీరు ఆడి తీసుకురండి. ఎప్పుడు గెలుచుకుని రావస్తే మళ్ళీ మండల స్థాయిలో వచ్చేసి పదో తారీఖు నుంచి ఉంటుంది. రండి రండి నరసింహరావు గారు.
మేడం పట్టుకురండి నన్ను.
పట్టుకొస్తాకి కాళ్ళు అక్కడికి బోటి కాళ్ళురా.